Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. Luk 22.26 వచనాల్లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు గొప్పవారు అని అడుగుతుంటే యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చిన మాట అంటే యేసు యొక్క రాజ్యంలో నాయకత్వం లేదంటే గొప్పతనం అనేది ఏమీ అక్కడ ఉండదు. కానీ ప్రపంచ దృష్టిలో మాత్రం శక్తి, అధికారం ద్వారా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అనేది నిర్వచింపబడతా ఉంటారు. వాళ్ళకున్న అధికారం, వాళ్ళకున్న శక్తి, వాళ్ళకున్న పవర్స్ని ఎలా యూజ్ చేస్తున్నారో దాన్ని బట్టి మా వీళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ విధానంలో కానీ మనం చూసినట్లయితే ఎవరు గొప్పవారు అంటే ఎవరు ఇతరులకు ఎక్కువ సేవ చేస్తారో వారు గొప్పవారని బైబిలు నిర్వచిస్తూ ఉంది. అంటే గొప్పవారిగా పరిగణింపబడేవారు చిన్నవారిలాగా లేదా సేవకుడిలాగా వ్యవహరించాలి. ఇతరులు అవసరతలను తమ అవసరాల కంటే ముందు ఇతరుల యొక్క అవసరాలను ఉంచాలి. నాయకత్వం యొక్క సాధారణ అవగాహనను యేసు చెప్పే మాట ఏంటి అంటే వినయము, లేదంటే సేవ యొక్క నమూనాతో నేరుగా విభేదిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఎవరు గొప్పవారు అంటే ఎవరు వినయము విధేయతతో ఉంటారో, అంటే ఇంకా చెప్పాలంటే ఎవరైతే తమ్మును తాము తగ్గించుకుని ఉంటారో వారు గొప్పవారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. అంటే ప్రపంచ వ్యవస్థలో మనం చూస్తే గొప్పతనం తరచుగా వచ్చేది ఏంటి అంటే అధికారం. అలా ఎవరైతే గొప్ప అధికారికంగా ఉంటారో, ఎంతమంది అయితే వారి కింద పనిచేస్తూ ఉంటారో దాన్ని బట్టి వీరు గొప్పవారు అని లోకము నిర్వచిస్తూ ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన బోధలో మనం చూసినట్లయితే తన రాజ్యంలో ఎవరు గొప్పవారు అంటే చిన్న పిల్లలాగా ఎవరైతే ఉంటారో వాళ్ళు, నాయకుడు సేవకుడిలాగా ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వారే గొప్పవారు. అంటే సహజంగా లోకంలో చూస్తూ ఉన్నప్పుడు ఒక గొప్పవానికి కింద బోల్డు మంది పనివారు వారికి పరిచర్యలు చేస్తూ ఉంటారు లోకంలో ఉన్న పరిస్థితి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటి అంటే గొప్పవాడు అంటే ఎవరు అంటే అనేక మందికి పరిచర్య చేసేవారు, సేవ చేసేవారు. అంటే తన్ను తాను తగ్గించుకుని ఇతరులకు సేవ చేసేవారు గొప్పవారు అని బైబిల్ చెప్తూ ఉంది కదా. దానికంటే ఎంత గొప్పవాడైనా ఒక సేవకుడులాగా ఇతరులకు సేవ చేయడానికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వారే గొప్పవారు. లోకంలో సహజంగా ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, నేను గొప్పవాణ్ణి, నేను పెద్దవాణ్ణి, నేను ఒక అధికారిని, నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు అలా చెయ్యాలి, నాకు వాళ్ళు చెయ్యాలి అనేది లోకంలో ఉన్న పరిస్థితి. కానీ యేసయ్య చెప్తున్నది ఏంటి అంటే, ఎంత గొప్పవాడైనా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నవాడైనా, ఎంత అధికారైనా బాగా తన క్రింద బాగా తక్కువగా ఉన్నవారికి ఎవరు సేవ చేస్తారో, అంటే తోటిగా ఉన్నవారికి కొంచెం సమంగా తొలతూగే వారికి మనం సేవ చేయడం అనేది వేరు, అది పెద్ద గొప్పతనం కాదది. కానీ మనకంటే బాగా ఎవరు తక్కువగా ఉన్నారో వారికి ఎవరు సేవ చేస్తారో, అలాగే ఎంతమందికి వారు సేవ చేస్తారో వారు గొప్పవారు అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ఒకరికి ఎంత సేవ చేయబడుతుందో దాని ద్వారా, అంటే ఎవరు చేస్తారో వారే గొప్పవారు అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ఈసారి ఆలోచించండి. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే నాయకత్వం కావాలి, నాయకత్వం కావాలి, నాయకులుగా ఉండాలి, నేను నాకు ఆ పేరు రావాలి, నేను ఒక నాయకునిగా నాయకురాలుగా నేను ఉండాలి అని చెప్పి చాలా ఆశపడుతూ ఉంటాం. కానీ క్రైస్తవ్యంలో మనం చూసినప్పుడు నువ్వు నాయకుడిగా ఉన్నావు అంటే నీకంటే బాగా క్రిందనున్న వారికి నువ్వు పరిచర్య చెయ్యాలి. వారి అవసరతలు తెలుసుకుని వారి అవసరతలన్నిటినీ కూడా మనము చూడాలి. సో అది నాయకత్వం, లేదంటే అది గొప్పవారు అనే విషయాన్ని ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డలమైన మనము దేవుని రాజ్యములో అక్కడ గొప్పతనం అనేది ఏమీ లేదు. ఎవ్వరు గొప్ప కాదు, అందరూ సమానులే దేవుని దగ్గర. అయితే లోకంలో ఉంటుండగానే మనము మన యొక్క గొప్పతనాన్ని ఇతరులకు మనము చూపించాలి. ఎలాగ మనం గొప్పతనాన్ని చూపిస్తాం? గొప్ప అధికారిగా ఉండి అంటే అధికారికంగా మాట్లాడడం కాదు. మనం ఎంత అధికారంలో ఉన్నప్పటికీ తగ్గించుకుని చిన్నలైన వారికి మనము పరిచారకులుగా, సేవకులుగా ఉంటామో వాళ్ళనే యేసు ప్రభువారు గొప్పవారు అని లెక్క పెడుతూ ఉన్నారు. ఆ లెక్కలోనికి మనం వచ్చినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను కనికరించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నాయన మేము నీ రాజ్యంలో గొప్పవారిగా ఉండునట్లుగా మమ్మల్ని మేము తగ్గించుకుని ఇతరులకు పరిచర్య చేసేవారిగా, సేవ చేసేవారిగా మమ్మలను మీరు ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకొనమని, నీ కృపతో నింపుమని మహిమ ఘనత ప్రభావాలు మీకర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.